నమస్తే, welcome to our channel. YCP అధినేత పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు నర్సీపట్నం మెడికల్ కాలేజ్ సందర్శనకు వెళ్తున్నారు. మరి విశాఖ నుంచి కూడా ఆయన భారీ రోడ్ షోతో వెళ్తున్నారు. మరి నిన్నే పోలీసులు ఆంక్షలు విధించినా సరే ఆయన భారీ రోడ్ షో చేయడాన్ని ఏ విధంగా చూడాలి, మొత్తానికి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఈ పర్యటనని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్కారం.
గతంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పర్యటనలన్నీ కూడా వివాదాస్పదంగా మారాయి సార్. మరి ఈ రోజు నర్సీపట్నం మెడికల్ కాలేజ్ మరి పునాదులు కూడా నిర్మించలేదని చెప్పి కొందరు చెప్తున్నారు. మా హయాంలో 17 మెడికల్ కాలేజీని తీసుకొచ్చాం, దాన్ని అన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేస్తున్నారంటూ పెద్ద ఎత్తున విమర్శలు చేయడం, ఈ రోజు మరి మొత్తానికి ఆ మాకవారిపాలెంలో మెడికల్ కాలేజ్ సందర్శనకు వెళ్తున్నారు, భారీ రోడ్ షో చేస్తున్నారు. అసలు ఈ పర్యటన అంతటినీ కూడా ఏ విధంగా చూడాలంటారు?
మనకి గ్రామాల్లో చాలా విస్తృతంగా వాడుకలో ఉన్న సామెత ఒకటి ఉంది. ఇత్తనాలకు వెళ్ళిన రెడ్డి కుప్పేసి నాకు వచ్చి కుప్ప అక్కడ పెట్టమంటే ఇక్కడ పెట్టారని చెప్పని తగాదా పెట్టుకున్నా అంట. అర్థమైందా? విడమర్చి చెప్పనా?
చెప్పండి సార్.
ఒక రైతు కుటుంబం, వ్యవసాయం చేసే రెడ్డి, మరి దుక్కి దున్ని విత్తనాలు వేయాలి కదా, నేను విత్తనాలు తీసుకొస్తానని చెప్పని చెప్పెళ్ళాడు కుటుంబానికి. ఆ వెళ్ళినాడికి అడ్రస్ లేడు. అలా అని చెప్పని అదును తప్పిపోతుంది కదా అని చెప్పని ఆ కుటుంబం అయితే చూస్తూ ఊరుకోలేరు కదా. వాళ్ళే విత్తనాలు తెచ్చుకున్నారు, వాళ్ళు వ్యవసాయం చేశారు, కోతలు కోసారు, కుప్పేశారు. కుప్పేసినాక వచ్చాడు, ఇక విత్తనాలకు వెళ్ళినాడు. అప్పుడు వచ్చి ఈలోపు వీళ్ళు ఎన్ని కష్ట నష్టాలు పడ్డారు, వీళ్ళు ఈ వ్యవసాయం చేయడానికి ఎన్ని ఇబ్బందులు పడ్డారనేది అతనికి అసలు దాని గురించి ఆరాధీలా, తన బాధ్యత రాహిత్యానికి వివరణ ఇవ్వాల. నేను అప్పుడెప్పుడో విత్తనాలకు వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడే వస్తున్నా, నా ఈ ఆలస్యానికి కారణం ఇదని కానీ నేను సక్రమంగా సకాలంలో నేను బాధ్యతగా వ్యవహరించలేకపోయినందుకు నన్ను మన్నించండి అని చెప్పాను. కానీ ఆ కుటుంబానికి తన వైపు నుంచి వివరణ ఇవ్వకుండానే ఏ నేను కుప్ప ఇక్కడేమన్నా కదా ఇక్కడేసారంటే అంత కథ పెట్టుకున్నా అంట. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా 17 మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేస్తున్నానని ప్రకటించాడు, శంకుస్థాపన చేయించాడు. కొన్ని పిల్లర్లు వేసినాయి, కొన్ని గోడలు వేసినాయి, కొన్ని స్లాబులు వేశారు. ఒక కాలేజీ అయితే అసలు పునాదులు కూడా తవ్వల. ఇంకంతే, ఆయన పాలనా టెన్యూర్ అయిపోయింది. ఆయన పూర్తి పాలనా పరిధిలో ఇవే చేశాడు ఆయన. ఇవాళ కొత్తగా ప్రభుత్వం వచ్చింది, అంటే ఈ రోజుకి ఈరోజు కాకుండా ఈ ప్రభుత్వం ఒక సంవత్సర కాలం క్రితం వచ్చింది. వీళ్ళ బాధ్యత వాటిని పూర్తి చేయించాలి అని అంటే వాళ్ళకి తోచిన మార్గంలో అలా పునాదుల స్థాయిలో వదిలేయకుండా, ఎందుకంటే మనకు తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో లక్షలాది టిడ్కో ఇళ్లని గబ్బిలా తిరిగేటట్టు చేశాడు. వేల కోట్ల రూపాయలు పెట్టి నిర్మాణం చేసిన రాజధాని భవనాల్లో గబ్బిలాలు తిరిగేటట్టు చేశాడు. ఈ ప్రభుత్వం ప్రజాధనంతో నిర్మాణం చేసిన, మొదలుపెట్టిన ఆ పనులని పూర్తి చేయాలి, వాటి ఫలాలు ప్రజలకి సమాజానికి అందించాలనే చిత్తశుద్ధితోటి ఎలా అయితే వీటిని పూర్తి చేయగలుగుతామని చెప్పని ఆలోచన చేసి పూర్తి స్థాయిలో ప్రభుత్వమే వెచ్చించి వాటిని పూర్తి చేయగలిగి ఆపరేషన్లోకి తీసుకొచ్చే స్థితిగతులు ప్రభుత్వం దగ్గర లేని పరిస్థితిలో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనే ఒక విధానాన్ని ఎంచుకొచ్చారు. ఆ విధానంతో వాటిని నిర్మాణం చేయాలని చెప్పని నిర్ణయం తీసుకున్నారు. ఒక టైం బౌండెడ్ షెడ్యూల్లో వాటిని పూర్తి చేస్తామని చెప్పని కూడా చెప్తా ఉన్నారు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు దాని పట్ల ఆక్షేపణ ఇప్పుడు వ్యక్తం చేస్తున్నారు. వాస్తవంగా మెడికల్ కాలేజీల్లో ఆయన సంకల్పించిన ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో 50% సీట్లు మేనేజ్మెంట్ అండ్ ఎన్ఆర్ఐ కోటాకి కేటాయించుతూ జీవో నెంబర్ 107, 108 2023 సంవత్సరం జూలై 19వ తారీఖు ఆయనే విడుదల చేశాడు. వాటిని 3 కేటగిరీలుగా విభజించి 12 లక్షల ఫీజు, 20 లక్షల ఫీజు, ఎన్ఆర్ఐ కోటా 35 లక్షల ఫీజు అని చెప్పని ఆయనే డిసైడ్ చేసి ప్రభుత్వ కళాశాలల్లో మేనేజ్మెంట్ అండ్ ఎన్ఆర్ఐ కోటా అనేది చరిత్రలో ఎవరు కనివిని ఎరగరు. కానీ ఆ విధంగా సగం సీట్లను మేనేజ్మెంట్ అండ్ ఎన్ఆర్ఐ కోటాకి కేటాయిస్తూ అధికారికంగా జీవోలు ఇచ్చిన పాలకుడు జగన్మోహన్ రెడ్డి. ఆయన ఇవాళ ఈ ప్రభుత్వం పీపీపీ విధానాన్ని ప్రతిపాదిస్తుంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, ప్రభుత్వము ప్రైవేటు ప్లేయర్స్ కలిపి నిర్మాణం చేసి ఒక సర్టైన్ టైం వరకు ప్రైవేటు వాళ్ళు దాన్ని ఆపరేట్ చేసి ఆ తర్వాత ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయటం అనే విధానం. ఇవాళ ఎయిర్పోర్ట్లు, పోర్టులు, హైవేలు ఇవన్నీ పీపీపీ విధానంలోనే సక్సెస్ఫుల్గా దశాబ్దాల తరబడి దేశవ్యాప్తంగా అమలు జరుగుతూ ఉన్నాయి. వివిధ రాష్ట్రాల్లో మెడికల్ కాలేజీలు కూడా పీపీపీ విధానంలో అమలు జరుగుతూ ఉన్నాయి. అయినా సరే ఈ విధానం ఏదో కొత్తగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తీసుకొచ్చింది, ప్రభుత్వ రంగంలో ఉన్న కాలేజీల్ని ప్రైవేటు పరం చేస్తున్నారు అని చెప్పని విమర్శిస్తూ ఉన్నారు. దానికోసం అని చెప్పని ఈరోజు అనకాపల్లి ప్రాంతంలో మాకవరం అనే ఒక ప్రాంతంలో ప్రతిపాదించిన మెడికల్ కాలేజ్ సందర్శనకు బయలుదేరుతా ఉన్నాడు. ప్రభుత్వ పరంగా ఏదైనా తప్పు జరుగుతుంటే దాన్ని ఎత్తి చూపే హక్కు ఆయనకు ఉంది. స్వేచ్ఛాయుత వాతావరణంలో ఆయన రాజకీయ కార్యకలాపాలు నిర్వహించుకునే వెసులుబాటు కూడా ఆయనకు ఉంది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన గళం వినిపించే అధికారం కూడా ఆయనకు ఉంది. అయితే దాని మాటున రాష్ట్రం మీద దాడి చేస్తాను అని అంటే, నేను ఎందుకు ఈ పదం వాడుతున్నాను అనంటే, ఇవాళ భారతదేశంలో మహిళా ప్రపంచ కప్ జరుగుతూ ఉంది క్రికెట్. విశాఖపట్నంలో ఈరోజు మ్యాచ్ షెడ్యూల్ అయి ఉంది. మరి రాష్ట్రంలో ఒక ప్రపంచ కప్ మ్యాచ్ షెడ్యూల్ అయి ఉన్నప్పుడు అక్కడ సహజంగానే కొంత ట్రాఫిక్ పరంగా సెన్సిటివిటీ ఉంటుంది. అదే సందర్భంలో ఇంతటి రాజకీయపరమైన కార్యకలాపాలకి అదే విశాఖపట్నాన్ని వేదికగా మార్చుకుంటే, ఏదైనా ఒక అవాంఛనీయ సంఘటన చోటు చేసుకుంటే అది రాష్ట్ర బ్రాండింగ్కి పెనుముప్పుగా మారుతుంది. ఒక పక్క ప్రభుత్వం అదే విశాఖపట్నాన్ని చాలా అత్యద్భుతంగా ప్రమోట్ చేస్తూ విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాల పరిధిలో లక్షలాది కోట్ల రూపాయల పారిశ్రామిక పెట్టుబడులు రప్పించి గ్రౌండింగ్ చేయించే ప్రాసెస్లో ఉన్నారు. ఆర్సెలర్ మిట్టలు, గ్రీన్ నైట్రోజను, అలాగే TCS, Cognizant, Accenture, Google data centre, ఇవాళ రైడెనో ఏదో ఇంకొక సంస్థ $10 బిలియన్, సుమారుగా 87,000 కోట్ల రూపాయల అతిపెద్ద FDI Visakhapatnam ప్రాంతంలో గ్రౌండింగ్ అవడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంటే, లక్షలాది మందికి ఉపాధి కల్పనకి అక్కడ ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకుంటూ ఉంటే, రేపు నవంబర్ 14, 15, 16 తారీఖుల్లో విశాఖపట్నంలో CII partnership summit నిర్వహణ కోసం ఏర్పాట్లు చేస్తూ ఉంటే, ఆ CII సమ్మిట్కి కర్టెన్ రైజర్గా ఢిల్లీలో, ముంబైలో, కొరియాలో, దావోస్లో మంత్రులు, ముఖ్యమంత్రి గారు స్వయంగా పర్యటిస్తూ అక్కడ పారిశ్రామికవేత్తలతో సమావేశాలు నిర్వహించి మీరు నవంబర్లో విశాఖపట్నానికి రండి అని చెప్పని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విశాఖపట్నానికి ఒక ఎలివేషన్ తీసుకురావడానికి వాళ్ళ వైపు నుంచి ప్రయత్నాలు జరుగుతూ ఉంటే, ఇక్కడ
అంటే కావాలనే విశాఖపట్నం ఏరియా ఎంచుకున్నారా?
విశాఖపట్నాన్ని లక్ష్యంగా చేసుకొని ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం మీద దాడి చేస్తూ ఉన్నాడు, విశాఖపట్నం మీద దాడి చేస్తూ ఉన్నాడు. కారణం ఏంటి అంటే ఆయనకి విశాఖపట్నం అంటే విపరీతమైన దుగ్ధ, అసూయ, ద్వేషం ఉంది.
ఎందుకని సార్?
ఎందుకు అనంటే 2014లో వాళ్ళ తల్లిగారు అక్కడ ఎంపీగా పోటీ చేస్తే స్వయాన ఆమెను విశాఖపట్నం ప్రజలు ఓడించారు. 2019లో రాష్ట్రం మొత్తం ఆయనకి ఘన విజయం కట్టబెడితే విశాఖపట్నం నగర పరిధిలో ఉన్న 4 అసెంబ్లీ నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీ దక్కించుకోగలిగింది. తెలుగుదేశం నెగ్గిన 23 స్థానాల్లో 4 విశాఖపట్నం నగర పరిధిలోనే నెగ్గారు.
మొన్నటి 2024 ఎన్నికల్లో విశాఖపట్నం పార్లమెంటు పరిధిలో 5 లక్షల మెజార్టీతోటి అక్కడ ఎంపీ శ్రీభరత్ నెగ్గడం జరిగింది. అలాగే రాష్ట్ర మొన్నటి అసెంబ్లీ ఎన్నికల చరిత్రలో highest majority 1 and 2 Gajuwaka and Bheemili Visakhapatnam జిల్లాలోనే ఉన్నాయి. సో నన్ను ఇంతగా నా పట్ల ఏహిభావం విశాఖపట్నం ప్రజలు ప్రదర్శిస్తారా? వీళ్ళు నన్నేం ఇంత చిచ్చిత్తుగా ఓడిస్తారా? నేను ముచ్చటపడి కట్టించుకున్న రిషికొండ ప్యాలెస్లో నన్ను కాపురం ఉండనీరా? ఈ ప్రభుత్వమేమో ఆ విశాఖపట్నంలో లక్షలాది కోట్ల రూపాయల పారిశ్రామిక పెట్టుబడులు పెట్టుద్దా? విశాఖపట్నం మెట్రో రైల్ ప్రాజెక్టులు, విశాఖపట్నం టూరిజం ప్రాజెక్టులు, విశాఖపట్నం కార్వాను టూరిజం ప్రాజెక్టులు, ఇటువంటి ప్రాజెక్టులతోటి నెక్స్ట్ లెవెల్కి విశాఖపట్నాన్ని చేర్చే ప్రయత్నం ప్రభుత్వం సంకల్పిస్తుందా? అంటే ఈ అభివృద్ధి ఫలాలు అందుకొని విశాఖపట్నం ప్రజలు ఆ అభివృద్ధిలో వారు కూడా భాగస్వాములు అవుతారా? ఎలా అవుతారో నేను చూస్తా. విశాఖపట్నం బ్రాండింగ్ని దెబ్బతీస్తా. బ్రాండింగ్ని దెబ్బతీయాలి అని అంటే ఆయన ఎంచుకున్న టైమింగ్ చూడు. ఓ పక్క ఇంటర్నేషనల్ క్రికెట్ మ్యాచ్ జరుగుతూ ఉన్న డేట్లోనే ఆయనకి ఇవాళ కొత్త ఏం కాదు. గతంలో కూడా విశాఖపట్నంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సిఐఏ కన్వెన్షన్ ప్రపోజ్ చేస్తే అదే రోజు నేను అక్కడ క్యాండిల్ ర్యాలీ తీస్తానని చెప్పని వచ్చాడు. దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులు అందరూ వచ్చి విశాఖపట్నంలో మకాన్ చేస్తుంటే నువ్వు అక్కడ రాజకీయపరమైన కార్యకలాపాలు ఆ రోజు బిగిన్ చేస్తావా? నీకు రాష్ట్రానికి సంబంధించిన ఇష్యూ అయినప్పుడు, రాష్ట్ర బ్రాండింగ్ని కాపాడాల్సిన ఇష్యూ అయినప్పుడు నువ్వు లీడర్ ఆఫ్ the అపోజిషన్గా ఉన్నావు ఆ రోజున. లీడర్ ఆఫ్ the opposition అంటే సీఎం ఇన్ వెయిటింగ్ అంటారు. ఈ రాష్ట్రాన్ని పాలించాలి అని చెప్పని ఆశపడుతున్న పాలకుడు అయి ఉన్నప్పుడు మరి ఆ రాష్ట్ర అభివృద్ధిలో కూడా నీకు కూడా భాగస్వామ్యం ఉంటుంది కదా, ఉండి తీరాలి కదా. రాజకీయ పార్టీగా చంద్రబాబు నాయుడు గారిది ఒక పార్టీ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారిది ఒక పార్టీ కావచ్చు. రేపు ఏ రాజకీయ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందో, ప్రజలు ఏ రాజకీయ పార్టీని ఎంపిక చేసుకుంటారో అప్రస్తుతం. కానీ ఆ రాష్ట్రంలో రాజకీయాల్లో ఆ ప్రజల మద్దతు పొందాలి అని ఆశపడుతున్న, ఆలోచిస్తున్న ప్రతి రాజకీయ పార్టీ కూడా ఆ రాష్ట్రం పట్ల, ప్రజల పట్ల బాధ్యత వ్యవహరించి తీరాలి. అలా కాకుండా మేము విధ్వంసమే సృష్టిస్తాం, మా రాజకీయ ఎజెండాలో భాగంగా రాష్ట్ర బ్రాండింగ్ని దెబ్బతీస్తాం, ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయడం కోసం ఏ ఎక్స్టెంట్కైనా సరే మేము దిగజారుతాము అని అంటే అటువంటి రాజకీయ పార్టీని, అటువంటి నాయకుడిని ప్రజా జీవితంలో కొనసాగనివ్వకుండా బహిష్కరించి తీరాల్సిన అవసరం ఉంటుంది. మొన్నటి ఎన్నికల్లో ప్రజలు ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీ పార్టీని రాష్ట్ర రాజకీయ ముఖచిత్రం మీద ఉండటానికి తగని వ్యక్తి అని చెప్పని బహిష్కరించారు.
151 స్థానాల నుంచి 11 స్థానాలకు పరిమితం చేయడం అంటే ప్రజల శిక్షకి గురి కావటం. అయినా సరే తన ఆలోచన ధోరణిలో కానీ తన ప్రవర్తనలో కానీ కనీస మాత్రపు మార్పు లేని జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజల భవిష్యత్తుతోటి ఆటలాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. రాష్ట్ర భవిష్యత్తుని పణంగా పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలని చెప్పని కుట్రలోకి యుక్తులతోటి వ్యవహరిస్తూ ఉన్నాడు. ఈ అంశాలన్నింటినీ ప్రభుత్వం కూడా న్యాయస్థానాల దృష్టికి తీసుకువెళ్ళాలి. కారణం ఏంటి అంటే అతను ఒక కండిషన్ బెయిల్ మీద ఉన్న అక్యూజ్డ్ నెంబర్ 1 న్యాయస్థాన పరిధిలో ఇతని వ్యవహార శైలిని విచారణార్హం చేయాలి. అతనికి ఉన్న ఈ బెయిలు వెసులుబాటుని అవసరమైతే రద్దు చేయించే ప్రయత్నం చేయాలి. రాజకీయ కార్యకలాపాల మాటున విధ్వంసకర విధానాలు అవలంబిస్తే సహించాల్సిన, భరించాల్సిన స్థితి అవసరం ప్రజలకు లేదు, ప్రభుత్వానికి అసలే ఉండకూడదు.
మరి విశాఖపట్నం పైన దుగ్ధతోనే జగన్మోహన్ రెడ్డి కావాలని ఒక పక్క ప్రపంచ కప్ మ్యాచ్ జరుగుతున్నా మరో పక్క ఇటువంటి నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.